Bharat Pakistan రెండు దేశాలకు ఒకేసారి స్వాతంత్ర్యం వచ్చింది. స్వాతంత్ర్యానంతరం రెండు దేశాలు ఒకేసారి తమ ఆర్థిక ప్రయాణాన్ని ప్రారంభించాయి. ఆర్థిక అభివృద్ధిలో ప్రపంచ దేశాలను దాటుకుంటూ అగ్రస్థానం దిశగా భారత్ పయనిస్తుంటే pakistan మాత్రం తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుంది. ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిస్తే pakistan మాత్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. అందుకు కారణం తన వక్రబుద్ధే. ఉగ్రవాదమే ఊపిరిగా జీవిస్తున్న pakistan అక్కడి ప్రజలు ఆకలితో అలమటిస్తున్నా తన నీచ బుద్ధిని మాత్రం వీడడం లేదు. భారత అభివృద్ధిని చూసి ఓర్వలేక నిత్యం భారత్ నాశనాన్ని కోరుకుంటూ కుట్రలు, కుతంత్రాలు, ఉగ్రదాడులకు పాల్పడుతుంది. పాక్ వక్ర బుద్ధికి భారత్ బదులిస్తూ బుద్ధి చెబుతున్నా తన నీచపు బుద్ధిని మాత్రం వీడడం లేదు. పహల్గాం ఉగ్రదాడితో ప్రతీకార చర్యగా ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇప్పటికే గట్టిగా వార్నింగ్ ఇచ్చింది భారత్. సింధూరం భగ్గుమంటే దాని ఫలితం ఎలా ఉంటుందో పాక్తో పాటు అందరూ చూశారు. అయినా కుక్కతోక వంకర అన్నట్లు కయ్యానికి కాలు దువ్వుతుండటంతో మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ప్రధాని మోదీ. తమ స్వార్థ ప్రయోజనాల కోసం pakistan ప్రభుత్వం, అక్కడి సైన్యం ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి ప్రజల జీవితాలను నాశనం చేస్తుంది. ఉగ్రవాద చర్యలకు పాల్పడితే ఇకపై ఆపరేషన్ సింధూర్తోనే బదులివ్వనుంది భారత్. గతంలో మాదిరిగా శాంతి చర్చలు కాదు, ఇకపై ఈద్ కా జవాబు పత్తర్సే దేంగి అన్నట్లుగా ఉంటుంది. ఇదే నీతి, ఇదే భారత నూతన విధానం. శత్రు దేశం అడు బెదిరింపులకు దిగితే సహించే ప్రసక్తే లేదని ఇప్పటికే ప్రధాని మోదీ తేల్చి చెప్పేశారు. అంతేకాదు, ఉగ్రవాదాన్ని, దానికి వెన్నుదన్నుగా నిలుస్తూ వస్తున్న పాక్ ప్రభుత్వాన్ని కూడా ఇక నుంచి వేరువేరుగా చూడబోమని, పాక్ చర్యలన్నిటినీ ఇకపై సింధూర్ గీటురాయితోనే పరిశీలిస్తామని స్పష్టం చేశారు. భారత్పై ఎలాంటి దుశ్చర్యకు పాల్పడ్డా సింధూర్ తరహాలో ఆ దేశంపై నిర్ణాయక రీతిలో దాడులు చేస్తామని, జన్మలో మర్చిపోలేని రీతిలో గుణపాఠం చెబుతామని కుండబద్దలు కొట్టి చెప్పేశారు. పెహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకున్నాం. పిల్లల ముందు తండ్రిని దారుణంగా చంపిన ఉగ్రవాదులు నూట నలభై కోట్ల మంది భారతీయులకు సవాలు విసిరారు. అంతేకాదు, వెళ్ళి మీ మోదీతో చెప్పుకోండి అన్నారు. అయితే మోదీతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో pakistan చూసింది. సైన్యానికి స్వేచ్ఛ హస్తం ఇవ్వడంతో భారత మహిళల సింధూరాన్ని తుడిచేసిన ఉగ్రవాదులను మట్టిలో కలిపేసింది భారత ఆర్మీ. పాక్లో తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసి పెహల్గాం దాడికి భారత ప్రజలు కోరుకున్న రీతిలో మన సైన్యం బదులిచ్చింది. ఈ దెబ్బతో భారత మహిళలకు హాని కలిగించేవారైనా, ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేసేవారైనా మట్టిలో కలిపేస్తామని గట్టి వార్నింగ్ ఇచ్చారు మోదీ. pakistan ప్రభుత్వం, సైన్యం ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి అక్కడి ప్రజల జీవితాలను నాశనం చేస్తుంది. pakistan ప్రభుత్వం, pakistan ఆర్మీ తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఆ దేశంలో ఉగ్రవాదులకు మద్దతుగా నిలిచి దాన్ని ప్రోత్సహిస్తున్నాయి. ఇలా తమ ప్రభుత్వం ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడంతో తమ జీవితాలను నాశనం చేస్తుందని pakistan ప్రజలు అర్థం చేసుకోవాలి. ఉగ్రముప్పును అంతం చేయడానికి ఆ దేశ ప్రజలే ముందుకు రావాలి. pakistan ప్రభుత్వానికి, pakistan సైన్యానికి డబ్బు సంపాదించే మార్గం ఉగ్రవాదం. ఉగ్రవాదమే pakistan జీవనోపాధిగా కనిపిస్తుంది. అందుకే మే తొమ్మిదిన రాత్రి pakistan పౌరులపై దాడి చేయడానికి ప్రయత్నించినప్పుడు భారత సైన్యం రెట్టింపు బలంతో దాడి చేసి వారి ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. భారత దెబ్బతో పాక్లోని రహీం యార్ ఖాన్ ఎయిర్ బేస్ ఐసీయూకి చేరుకున్నాయి. తమ వద్ద అణువాయుధాలున్నాయని భయపెట్టే ప్రయత్నం చేసిన అణు బెదిరింపులకు భారత్ ఇక ఏమాత్రం భయపడదని బదులిచ్చింది. ఇకపై పాక్తో ఎలాంటి వాణిజ్యం చర్చలు ఉండవు. చర్చలు జరిగితే పాక్ ఆక్రమిత కశ్మీర్ గురించే జరుగుతాయి. ఇకపై భారత ప్రజల జోలికి వస్తే గట్టి గుణపాఠం తప్పదని మోదీ మరోసారి హెచ్చరించారు. ఉగ్ర కేంద్రాలపై భారత ఆర్మీ దాడితో పాక్ బిక్కచచ్చిపోయింది. దాడుల్లో హతమైన ఉగ్రవాదులకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిపింది. వాటిలో పాక్ సైనిక ఉన్నతాధికారులు బాహాటంగా పాల్గొన్నారు. పాక్ ప్రభుత్వ ప్రోత్సాహంతో ఉగ్రవాదులు చెలరేగిపోతున్నారనేందుకు ఇది నిదర్శనం. తన గడ్డపై ఉగ్ర శిబిరాలు తుడిచిపెట్టుకుపోయాయనే నిరాశతో పాక్ దుస్సాహసానికి దిగింది. ఉగ్ర పోరులో మనతో కలిసి రావాల్సింది పోయి మనపైనే దాడులకు తెగబడింది. విచక్షణ కోల్పోయి మన సైనిక స్థావరాలతో పాటు విద్యా సంస్థలు, ప్రార్థనాలయాలు, ఇళ్లను కూడా లక్ష్యం చేసుకుంది. కానీ ఆ ప్రయత్నంలో ఘోరంగా విఫలమైంది. పాక్ డ్రోన్లు, క్షిపణులను మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఎక్కడికక్కడ నేలకూల్చింది. భారత సైన్యం అంతటితో ఆగలేదు. వాళ్ళ సరిహద్దులపై దాడి చేస్తే మనవాళ్లు నేరుగా పాక్ గుండెకాయకు గురిపెట్టారు. ప్రధాన నగరాల్లోని కీలక సైనిక, వైమానిక స్థావరాలన్నింటినీ నేలమట్టం చేశాం. పాక్ సైన్యానికి ఊహించలేనంత నష్టం మిగిల్చాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉగ్రవాదులకు గట్టిగా హెచ్చరిక జారీ చేశాం. pakistan గర్వంగా చెప్పుకుంటున్న మిసైళ్లను ధ్వంసం చేశాం. ఆ దేశ విమానాలు గాల్లోకి ఎగరలేని పరిస్థితికి తీసుకొచ్చాం. దీంతో బెంబేలెత్తిపోయి దాయాది దేశం కాళ్లబేరానికి వచ్చింది. కాపాడన్నట్టు ప్రపంచ దేశాలను వేడుకుంది. ఇకపై మా గడ్డపై ఎలాంటి ఉగ్రవాద కార్యకలాపాలు, సైనిక దుస్సాహసాలు జరగబోవని స్పష్టంగా భారత్కు హామీ ఇచ్చింది. అయితే అప్పటికే పాక్ గుండెలపై పుట్టుకొచ్చిన ఉగ్రతండాలన్నింటినీ మనం నేలమట్టం చేయడమే కాకుండా దాన్ని పీల్చమణిచాం. అందుకే పాక్ అభ్యర్థనపై మనం కాస్త ఆలోచించాం. అయినా కాల్పులకు కేవలం విరామం మాత్రమే ఇచ్చాం. ఎలాంటి కవ్వింపులకు దిగినా పాక్కు మరోసారి బుద్ధి చెప్పేందుకు మన సైన్యం, వైమానిక, నావిక దళాలు, బీఎస్ఎఫ్ సర్వసన్నద్ధంగా ఉన్నాయి. నిజానికి pakistan ఓ విషయం మర్చిపోయింది. ఇక్కడ దేశాన్ని పాలించేది భారతమాత సైనికుడు మోదీ. తన దేశం పట్ల ఎవరైనా వక్రబుద్ధితో కన్నెత్తి చూస్తే ఇక్కడ తలెత్తుకుని నిలబడ్డ మోదీ ఊరుకునే ప్రసక్తే లేదు. ఇప్పటికైనా pakistan శాంతి మార్గాన్ని ఎంచుకోకపోతే భారత ఆర్మీ ఆగ్రహానికి గురికాక తప్పదు. భారత ప్రధాని మోదీ పాక్కు మరోసారి హెచ్చరికలు జారీ చేశారు. ఉగ్రవాదానికి పాక్ స్వస్తి చెప్పాలని, ఇందుకు ఆ దేశ ప్రజలు ముందుకు రావాలని, శాంతిని ఎంచుకోవాలని హితవు పలికారు. కాదు కుదరదంటే ఇక్కడ తన బుల్లెట్ రెడీగా ఉందని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.